Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన అదృష్టమో కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. నూతన వాత్సల్యతతో మన మీద తండ్రి ప్రేమ చూపించబట్టే కదా. మరి అంత భద్రంగా అంత ప్రేమించిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే అందరూ చర్చికి వెళ్తున్నారు. చర్చికి వెళ్ళేటప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడే మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి. మందిరంలో కూడా తండ్రి చూస్తున్నాడు, తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, ఏ విషయంలో నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, ఏ విషయంలో నన్ను నా పరిస్థితి, నా ప్రవర్తన మార్చుకోమని చెప్తున్నాడు, నా జీవితాన్ని మార్చుకోమని నాతో నన్ను హెచ్చరిస్తున్నాడు అని జాగ్రత్తగా తండ్రి పాస్టర్ గారు చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. అలాగే అయోగ్యంగా క్రీస్తు శరీరం రక్తం తీసుకోవద్దండి. మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఈ గడిచిన వారమంతా ఏదైనా విషయంలో మీరు వాక్యం నుండి తప్పిపోయారా, ఎవరినైనా బాధ పెట్టారా, ఎవరినైనా క్షమించలేని పరిస్థితిలో ఉన్నారా, ప్రతిదీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకున్న తర్వాతే బల్లలో చేయండి. లేకపోతే అయోగ్యంగా ఎవరైనా బల్లలో చేయేస్తే దానివల్ల వచ్చే నష్టాలేంటో తండ్రి ఆ వాక్యంలోనే తండ్రి చెప్పాడు. జాగ్రత్తగా చదువుకోండి. కొందరు రోగులయ్యారు, కొందరు నిద్రించారు, కొందరు అనుకోని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని తండ్రి రాపించి పెట్టాడు. జాగ్రత్తగా అయోగ్యంగా ఎవ్వరు క్రీస్తు శరీరం రక్తం తీసుకోవద్దు. మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకున్న తర్వాతే దీన మనసుతో తగ్గింపుతో మీరు చేసిన తప్పులన్నీ కన్నీటితో ఒప్పుకుని, అయ్యా నేనే పాటిదాన్ని, నేనెంత, నేను నా బ్రతుకెంత, మీ శరీరం మీ రక్తం తీసుకోవడానికి నాకు ఎటువంటి అర్హత లేదు అని పశ్చాత్తాపపడి తగ్గింపు ప్రార్థనతో బలలో చేయవేయండి. దానివల్ల మనకి ఎంత లాభం అంటే, ఇక ఎన్ని ఆశీర్వాదాలంటే తండ్రి ఆశీర్వదించడం మొదలు పెడితే ఇక దాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు కదా. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళిరండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభ. గడిచిన రాత్రంతా మేము అంత క్షేమంగా భద్రంగా నా తండ్రి గాఢ నిద్ర మేము పోయామంటే అది కేవలం మీరిచ్చిన కాపుదల, మీ కాపుదల మా చుట్టూ ఉండబట్టి నా తండ్రి మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే ప్రభు మమ్మల్ని భద్రంగా కాపాడిన దేవా మీకే స్తోత్రం. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి.
మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా తెలివిగల వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ నూతన దినంలో లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని నా ప్రభు మీరు దర్శించండి. ప్రతి ఒక్కరు ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు. ప్రార్థన అవసరత నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని నా ప్రభు, నేనెంత, నా భక్తి ఎంత, నా బ్రతికెంత నా తండ్రి. బిడ్డలు నా ప్రభు మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు. ఏ సమస్యలతో సతమతమైపోతున్నారు, ఏ విషయంలో బిడ్డలు జారిపోతున్నారు, ఏ విషయంలో బిడ్డలు బలహీనులైపోతున్నారు, ఏ విషయంలో నా తండ్రి మరి మీకు దగ్గర అవ్వలేకపోతున్నారు నా ప్రభ. ప్రతిదీ సమస్తము నా ప్రభ మీరు ఎరిగి ఉన్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ మరి వారి ప్రార్థనకి నా తండ్రి జవాబు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కట్టండి నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపం, ద్వేషాలు, అసహనాన్ని తీసివేసి నా తండ్రి మీ మాట చొప్పున వాక్యం విని, వాక్యం ధ్యానించి మరి ఏ విషయంలో నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీ వాక్యం నుండి, మీ మాట నుండి తప్పిపోకుండా జాగ్రత్తగా భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మరి వాక్యం ధ్యానిస్తున్నాం కానీ మరి తప్పు చేయాల్సిన టైంలో మీ వాక్యం మమ్మల్ని గద్దించట్లేదని ప్రభు బిడ్డల పాపంలో పడిపోతున్నారు. మీ వాక్యం, మీ మాట గద్దింపుతో నా తండ్రి బిడ్డల నా ప్రభ పాపంలో పడిపోకుండా నా తండ్రి భద్రంగా కాపాడగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. జాలిగల దేవా, కరుణగల దేవా, పక్షపాతం చూపించిన దేవా మీకే స్తోత్రం. మా మీద జాలిపడి కనికరపడి మా మీద నా ప్రభ మీ కరుణ మీ దయ ఉంచి నా తండ్రి పాపంలో పడిపోకుండా, పాపంలోకి జారిపోకుండా మీ హస్తాలతో మమ్మల్ని పట్టుకోమని అడుగుచున్నాం నా ప్రభ. మీరే గనక మా చేయి విడిచిపెడితే ఇక మేమేమైపోతాం నా తండ్రి. ఇక మేము మా జీవితాలు ఉండవు కదా నా ప్రభ. అటువంటి పరిస్థితి నా తండ్రి మాకు రానివద్దు నా ప్రభ. మేము జారిపోకుండా పడిపోకుండా నా తండ్రి ఏ ఒక్కరు నశించిపోవడం, ఏ ఒక్కరు నా ప్రభ నరకానికి వెళ్ళడం, ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. మా హస్తాలు పట్టుకోమని, మా హృదయాలు పట్టుకోమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరికి నా తండ్రి ఓర్పు, సహనాన్ని, మీ సహనాన్ని నా ప్రభ మాకు నేర్పించండి, మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ సహనాన్ని నా తండ్రి, మీ తగ్గింపు దీన మనసును మాకు ఇవ్వండి నా తండ్రి. మీ పరిశుద్ధత మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలను, మా దేశాలను నా ప్రభ నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకోవాలి. ఏ విషయంలో కూడా నా తండ్రి మీ మాట నుండి తప్పిపోవాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మరి అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలని, అయ్యో నా తండ్రికి నేను దూరం అవుతున్నానని బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతి విషయంలో కూడా మీ మీదే ఆనుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు ప్రతి ఏ పనిలో ఉన్నా సరే నా ప్రభా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా బిడ్డలు మర్చిపోనివ్వద్దు నా ప్రభా. దావీదు గారిలాగా బాల్యంలో ఉన్నప్పటి నుంచి తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునుపే నుంచి నా తండ్రి ప్రతిదీ కూడా గుర్తుంచుకున్నాడు. ప్రతిదీ కూడా మీరు చేసిన ప్రతి మేలు నా ప్రభా జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని స్తుతించాడు నా తండ్రి. అటువంటి ధన్యత, అటువంటి హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి. దావీదు గారంత గొప్పవాళ్ళం కాదు, అయినా సరే ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలి, మిమ్మల్ని ఘనపరచాలని ప్రభ ఆశ కలిగించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి మరి మీ మందిరానికి వెళ్ళేటప్పుడు నా ప్రభ వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా భయము భక్తి కలిగించండి నా తండ్రి. మరి మీ మందిరావరణలో మీరున్నారనే భయముతో నా తండ్రి మరి అయోగ్యంగా బలలో చేయవేయకుండా నా ప్రభ బిడ్డలు వారిని వారు మరి పరిశీలన చేసుకునే హృదయాన్ని, తగ్గింపు దీన మనసుతో నా ప్రభ కన్నీటితో పశ్చాత్తాపంతో వారు చేసిన తప్పులన్నీ ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి 10th class పిల్లలకు నా తండ్రి, ఇంటర్ డిగ్రీ వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు నా తండ్రి వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు నా ప్రభ. మీ జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి సొంత జ్ఞానంతో వాళ్ళు ఎన్ని బుక్స్ చదివినా, ఎంతసేపు ఎన్ని గంటలు ప్రిపేర్ అయినా గుర్తుండదు నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. బిడ్డలకున్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో ప్రభ బిడ్డలు నింపండి నా తండ్రి. ఎగ్జామ్స్ అనే భయం అనేది భయం పడకుండా, టెన్షన్ పడకుండా ధైర్యంగా నా ప్రభ మీరున్నారనే ధైర్యంతో ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల ప్రయాణంలో మీరే తోడుగా ఉండి నా ప్రభ. నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు అని చెప్పిన దేవ రానివ్వలేదు నా తండ్రి. ఇక ముందు కూడా నా ప్రభ మీరే మా ముందుండి నడిపించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. బిడ్డలకు నా ప్రభ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మరి ఎగ్జామ్స్ అనే నా ప్రభ మరి సరిగ్గా తినకుండా ఆరోగ్యం పాడు చేసుకుండా నా ప్రభ పాడు చేసుకోకుండా మీ బలము శక్తిని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. భయాన్ని తీసివేయండి నా తండ్రి. మరి బిడ్డలకు ఇంకా ఆసక్తి ఎవరైతే పెట్టలేదో ప్రతి ఒక్కరికి నా ప్రభ మరి ఎగ్జామ్స్ వస్తున్నాయనే ఆసక్తిగా చదివే హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి సెంటర్ విషయంలో కూడా మీరే సహాయం చేయండి. ఎగ్జామ్ రాసేటప్పుడు చదివిన ప్రతిదీ కూడా నా తండ్రి మీ కృపను బట్టి బిడ్డలకు గుర్తు చేసి జ్ఞాపకం చేసి నా ప్రభ మంచి మార్కులు బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ వారి తల్లిదండ్రులు ప్రభ విశ్వాసంతో నింపమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఎగ్జామ్స్ రాసి జాబ్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు నా ప్రభ మంచి రిజల్ట్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకవేళ ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుండి ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాలేదేమో, వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడ్డారేమో, మరి వారు ప్రభు వారు చేసిన తప్పు వాళ్ళని సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. అమ్మా ఇదిగో ఇన్నాళ్ళు మీ సొంత జ్ఞానం మీద మీరు ఆధారపడ్డారు, నా జ్ఞానం నా నుండి మీరు అడగట్లేదమ్మా అని ఒక్కసారి నా ప్రభు వారు గుర్తు చేస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలు గ్రహించుకొని మీ జ్ఞానాన్ని ప్రభు బిడ్డలు పొందుకునేలా, నా తండ్రి నుంచి నేను జ్ఞానం పొందుకుంటే ఖచ్చితంగా నాకు ఉద్యోగం వచ్చింది, నేను సెలెక్ట్ అవుతాను అనే హృదయాన్ని ప్రభు ఆ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభు గవర్నమెంట్ స్టాఫ్ నర్సు కోసం ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో నా తండ్రి, ఎంబీబీఎస్లో సీటు కోసం ఎవరైతే చూస్తున్నారో, ఎగ్జామ్స్ రాస్తున్నారో నా ప్రభ, గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసి మరి పాస్ మార్కుల కోసం ఉద్యోగం కోసం సెలెక్ట్ అవ్వాలని ప్రభ ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఉద్యోగాలు చేసేవాళ్ళు పర్మనెంట్ కావాలని నా ప్రభ ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో, మరి ఉద్యోగం ఇచ్చిన మీరు నా ప్రభ ఆ తర్వాత పర్మనెంట్ విషయం కానీ ప్రమోషన్ విషయం కానీ ఖచ్చితంగా మీరే చూసుకుంటారు అనే ప్రభా విశ్వాసాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. లోకస్తులాగా బిడ్డలు భయపడకుండా, ఆలోచించకుండా, అధైర్యపడకుండా విశ్వాసంతో ముందుకు సాగేలా మీరిచ్చిన ఉద్యోగాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా ప్రభా, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా తండ్రి, ఆస్తమాతో బాధపడుతున్నారు, ఊపిరాడక నా ప్రభా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నా తండ్రి, పక్షవాతంతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, గుండె జబ్బులతో, థైరాయిడ్తో నా తండ్రి, కడుపులో గడ్డలతో నా ప్రభా, మరి లివర్ ప్రాబ్లంతో నా ప్రభా, మరి గర్భాశయ క్యాన్సర్తో నా తండ్రి, అలాగే నా ప్రభ ఇంకా అనేకమైన రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో మీ మాట చొప్పున నడుచుకోకుండా లోకస్తులాగా మాట్లాడుంటే, ప్రవర్తించుంటే దయతో క్షమించండి. బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్న మేమేదో నీతిమంతులమని కాదు నా తండ్రి. అయినా సరే జాలిగల దేవా బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఆ కుటుంబస్తులకు ధైర్యాన్ని ఇచ్చి నా ప్రభా విశ్వాసంలో బలపరిచి ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలకు, నా కుటుంబంలో వాళ్ళకి ఖచ్చితంగా స్వస్థత ఇస్తాడు, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలో కలిగించి నా తండ్రి మీ కృప చొప్పున నా ప్రభ మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా ప్రభ. మేము ఎంత హాస్పిటల్లో, ఎంత పెద్ద హాస్పిటల్లో చూపించినా, ఎంత సీనియర్ డాక్టర్లు చూసినా ఆ జబ్బు నయం కాదని చెప్తారు. కానీ నా ప్రభ మనుషులకు అసాధ్యమైనది మీకు సమస్తము సాధ్యమైన తండ్రి. మీ నుండి ప్రభ ప్రతి ఒక్కరు స్వస్థత పొందుకునేలా, మీకు సాక్షులుగా జీవించేలా బిడ్డలకి నా ప్రభ నూతన హృదయాన్ని ఇచ్చి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి వ్యవసాయం చేస్తున్నారు ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతి విషయంలో కూడా మీరుంటే చాలు నా తండ్రి. ఖచ్చితంగా బిడ్డలు నా ప్రభ సమృద్ధిగా పంట చేతికొచ్చింది నా ప్రభ.
వారి సొంత జ్ఞానం మీద ఆధారపడకుండా, వారికి ఉన్న అనుభవం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీదే ఆనుకోవాలి. మీకు అప్పగించి నా ప్రభ ఆ పంట వేసేలా మీ కృప అనుగ్రహించండి. మంచి ఆరోగ్యంతో బిడ్డలు నింపండి నా ప్రభ. ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి తెగుళ్ళు పంటకు రాకుండా నా తండ్రి మీ ఆశీర్వాదంతో నా ప్రభ ఆ భూమిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. వారి కుటుంబాలకు నా ప్రభ మీ రక్షణ, మీ కాపుదల ఉంచండి. మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ, వేసిన పంట ప్రతి ఒక్కరు నా తండ్రి యేసు నామంలో సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవ, బిడ్డలు యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోక ఫ్యాషన్లోనే బ్రతుకుతున్నారు, ఇది తప్పు కాదులే అని వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారు నా ప్రభ. అమ్మ అది కాదు తల్లి, వాక్యం ప్రకారం నడుచుకోండి. వాక్యం చదువుతున్నారు, ధ్యానిస్తున్నారు, కానీ వాక్యం ప్రకారం నడవట్లేదమ్మా అని బిడ్డలు గద్దించు నా ప్రభ. సరైన దారిలో నా తండ్రి మీకు ఇష్టంగా జీవించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. యవన కాలంలో మీ కాడిని మోస్తే బిడ్డలకు ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలు తెలుసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభ మరి పాపము చేయకుండా పారిపోయే మనసు గల అటువంటి గుణాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి. ప్రతి యవనస్తుడు ఎస్తేరు వలె నా తండ్రి లోబడి నా ప్రభ ప్రతి ఒక్కరికి లోబడి దీన మనసు తగ్గింపుతో ఎలా నడుచుకుందో నా ప్రభ అటువంటి హృదయాలను ప్రభ బిడ్డలకు ఇచ్చి నా తండ్రి వారి భవిష్యత్తు నా తండ్రి మీ చేతుల్లో నా ప్రభ, మీ చిత్తంలో నా ప్రభ బిడ్డను ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం. అలాగే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెప్పిన దేవా, బిడ్డల నా తండ్రి మరి బాలులుగా ఉన్నారు నా ప్రభ, బాల్యంలో ఉన్నారు, కానీ నా తండ్రి ఫోన్లకి నా ప్రభ అడిక్ట్ అయిన నా తండ్రి మరి ఫోన్లు విడిచిపెట్టకుండా ఫోన్లలోనే బ్రతుకుతున్నారు నా తండ్రి. తప్పు మాదే నా ప్రభ, వాళ్ళని గద్దించకుండా సమర్థించడం మాదే తప్పు నా తండ్రి. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత కూడా మా మాట వినకుండా నా తండ్రి మరి ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారంటే తప్పు మాదే ప్రభ, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, మేం చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డల గద్దించి నా ప్రభ మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బాలుడుగా ఉన్న దావీదు నా తండ్రి బాల్యంలో ఉన్నప్పుడు ఆడుకునే వయసులో ఆడుకోకుండా మిమ్మల్ని స్తుతించడం, మిమ్మల్ని ఆరాధించడం, మిమ్మల్ని మహిమపరచడం నేర్చుకున్నాడు. అటువంటి ధన్యత మా బిడ్డలకు అనుగ్రహించండి. దావీదు గారు అంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆయన ఆశ మా బిడ్డలు కూడా అలా పెరగాలి, మా బిడ్డలు కూడా నా తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని తండ్రికి ఇష్టలుగా నా బిడ్డలు కూడా జీవించాలని ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు నా ప్రభ, మరి ఉద్యోగాలు కోల్పోయి నా తండ్రి ఉద్యోగాలు లేక నా ప్రభ ఎన్నో సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం, కానీ ఉద్యోగం పొందుకోలేకపోయామని బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరిని ప్రభ మీరు ఓదార్చండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి మీరు ధైర్యాన్ని ఇవ్వండి. మీ జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి మీరే ముందుండి బిడ్డలు నడిపించండి. ఇంతవరకు చదివించిన నా తండ్రి ఇక నుండి నన్ను ముందుకు తీసుకెళ్ళడా. ఒకవేళ నా సొంత జ్ఞానం మీద నేను ఆధారపడ్డానేమో, మనుషుల మీద నేను డిపెండ్ అయ్యానేమో, అందుకే నాకు ఉద్యోగం రావట్లేదు. కానీ నా తండ్రి మీద నేను ఆనుకుంటాను, నా తండ్రి పాదాలు నేను పట్టుకుంటాను కన్నీటితో, ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగాన్ని ఇస్తాడు అనే ప్రభా బిడ్డల విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. అలాగే వారు చేయదగిన ఉద్యోగాన్ని ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని మీరే చేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే తమ కుటుంబ సభ్యులను కోల్పోయారో నా ప్రభా, ప్రతి ఒక్కరికి మీరు ఓదార్పునివ్వండి నా తండ్రి. మరి ఎవరెవరైతే నా తండ్రి బిడ్డలు యాక్సిడెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో నా ప్రభా, ఆ కుటుంబస్తులకు ధైర్యాన్ని విశ్వాసంతో బలపరిచి నా తండ్రి. మరి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇచ్చి క్షేమంగా ఇంటికి చేరుకునేలా అద్భుత కార్యాన్ని చేయండి నా ప్రభా. మరి ఏ విషయంలోనైనా, యాక్సిడెంట్లోనైనా, అనారోగ్యంతోనైనా, ఇంకా వేరే వేరే కారణాలతో తమ కుటుంబ సభ్యులను కోల్పోయి ఉంటే నా ప్రభా, ప్రతి ఒక్కరికి నా తండ్రి మీరే ఓదార్పునివ్వండి. మేం చెప్తే నా తండ్రి వాళ్ళు ఓదార్పు పొందరు నా ప్రభా, కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు నా తండ్రి, పూర్తిగా వాళ్ళు ఓదార్పు పొందుకుంటారు, ధైర్యాన్ని పొందుకుంటారు. దుఃఖాన్ని నా ప్రభా ఆపివేయగల, తీసివేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. హన్నా ప్రార్థించినప్పుడు, దుఃఖంతో ప్రార్థించినప్పుడు మొదట ఆమెకున్న దుఃఖాన్ని తీసివేసిన దేవా, మరి కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన ప్రతి ఒక్కరికి నా తండ్రి ఓదార్పునివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభా. సంతోషంతో ఆ కుటుంబాన్ని నింపండి నా ప్రభా. ధైర్యంతో విశ్వాసంతో ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి మరి వాతావరణం తట్టుకోలేక నా ప్రభా, మారుతున్న వాతావరణానికి అలవాటు పడలేక అనారోగ్యం పాలవుతున్నారు, ప్రతి ఒక్కరికి మీ ఆరోగ్యం, మీ బలము, శక్తితో బిడ్డలు నింపండి నా ప్రభా. పూర్తి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. చిన్న బిడ్డలైనా, మరి యవ్వనస్తులైనా, ముసలి వాళ్ళైనా సరే, మరి ఎండలకు తట్టుకునే శక్తిని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ఎటువంటి నా ప్రభా అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ బలము, శక్తి, మీ కాపుదల ప్రతి ఒక్కరు మా చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి, ప్రతి ఒక్కరు మీ మీదే ఆనుకోవాలి, ప్రతి ఒక్కరి ఆలోచనలు మీరే ఉండాలి నా ప్రభా. ప్రతి ఒక్కరి తలంపు మీ గురించే ఉండాలి నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఏ సమస్య వచ్చినా సరే, ఎంత భయంకరమైన సమస్య అయినా సరే నా తండ్రి, సమస్య గురించి ఆలోచించి నా ప్రభా బిడ్డలు బాధపడకుండా, భయపడకుండా, అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను, ఏదైనా విషయంలో నా కుటుంబంలో వాళ్ళు మరి వాక్యం నుండి తప్పిపోతున్నారా, నా తండ్రికి దూరం అవుతున్నారా, పాపంలో పడిపోతున్నారా అని ప్రభ తెలివిగా ఆలోచించుకునే ఆ జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి ఆ తప్పు నా తండ్రి సరి చేసుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. వారు చేసిన తప్పు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి ఒప్పుకుని విడిచిపెట్టే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ త్రాగుడికి బానిసయ్యారో, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడుదారిలో నడుస్తున్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరిని మీద నా తండ్రి మీ హస్తం ఉంచి నా ప్రభా ఒక్క గద్దింపు చేసేనే నా తండ్రి బిడ్డలకి ఆ చెడు స్నేహాల మీద అసహ్యత కలిగించిన, చెడు వ్యసనాల మీద అసహ్యత కలిగించిన, త్రాగుడు మీద అసహ్యత పుట్టించిన ప్రభా నా తండ్రి ఆ త్రాగుడు నుంచి విడిపించమని అడుగుచున్నాం ప్రభా. మరి కుటుంబంలో బిడ్డలు నా తండ్రి మరి వారి భార్యలైనా తల్లిదండ్రులైనా అధైర్యపడకుండా, మరి దుఃఖంలో ఉండకుండా ధైర్యంగా నా తండ్రి నా బిడ్డని ఖచ్చితంగా మారుస్తాడు, నా తండ్రి నా భర్తను ఖచ్చితంగా మార్చి నా కుటుంబాన్ని కడతాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి. మరి కుటుంబాన్ని ప్రభ ఆ యజమానికి నా తండ్రి మరి బాధ్యతగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. సోమరిలుగా నా తండ్రి మరి పని చేయకుండా నా తండ్రి అలా తిరగకుండా నా ప్రభ మరి బాధ్యతగా ఇదిగో నా బిడ్డ భార్యను పోషించాలంటే నేను కష్టపడాలి కదా అనే హృదయాన్ని ఆలోచన ప్రభ బిడ్డలకు కలిగించండి నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభ. ప్రతి ఒక్కరు నా ప్రభ వారి చేతి కష్టార్జితాన్ని వృధాగా ఖర్చు పెట్టకుండా, అనవసరమైన ఖర్చులకు పోకుండా సరిగ్గా ఎలా వాడుకోవాలో తెలివి జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి లోకస్తులాగా ఆడంబరాలకి పోకుండా నా తండ్రి మరి తగినంత మట్టుకే నా ప్రభ మరి ఎలా సద్వినియోగం చేసుకోవాలో నా తండ్రి, ఎలా సరిపెట్టుకోవాలో తెలివి జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభ. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తంలో పెడుతున్నాం. మా సొంత తెలివితో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు నా ప్రభా, కానీ మీరు మా ముందుంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది. మా పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నా ప్రభా క్షేమంగా మా పనులకు తీసుకెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఏ విషయంలో కూడా నా తండ్రి మీ మీద సణిగే పరిస్థితి, అటువంటి మనసు మాకు రానివ్వకుండా నా తండ్రి ఎల్లప్పుడూ మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే హృదయాన్ని మాకిచ్చి అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.